ఈ ఉదయకాలం మరి అమ్మలందరికీ కూడా వందనాలను తెలియజేస్తుంటున్నాను. ముఖ్యంగా అమ్మను గురించి కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశిస్తుంటున్నాను. అమ్మ మరి యొక్క అందం, అమ్మ యొక్క ఆశీస్సులు, అమ్మ యొక్క ఆక్రందన, అమ్మ యొక్క ఆశీర్వాదం, అమ్మ యొక్క మరి ఆలాపన, అమ్మ యొక్క మరి ఆక్రందన, అమ్మ యొక్క ఆప్యాయత, అమ్మ యొక్క అనురాగం, వీటిని ఏ మానవుడు వివరించగలుగుతాడండి? ఏ మానవుడు మాటల్లో పెట్టగలుగుతాడండి? ఏ మానవుడు కవిత్వంగా చెప్పగలుగుతాడండి? ఏ మానవుడు పాటలుగా పాడగలుగుతాడండి? ఏ మానవుడు మరి రచయిత అయితే ఒకవేళ రాతపూర్వకంగా దాన్ని పెట్టగలుగుతాడండి? ఎవ్వరం కూడా అమ్మను గురించి వివలే వివరించలేం. అంటే అమ్మ యొక్క ఆప్యాయత, అమ్మ యొక్క ఆనందం, అమ్మ యొక్క అందం, అమ్మ యొక్క ఆశీర్వాదం చాలా గొప్పవి అని చెప్పడానికి ఈ లోకంలో మనకు మనల్ని ఎవరైనా ఆప్యాయంగా పిలుస్తారంటే అది అమ్మ మాత్రమే. ఎవరైనా మనల్ని ఆదరిస్తారంటే అమ్మ మాత్రమే. ఎవరైనా మనల్ని ఆశీర్వది మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారంటే అది అమ్మ మాత్రమే. ఎవరైనా మనకు మనసారా అన్నం పెట్టగలుగుతారంటే, మరి ఆనందంతో అన్నం పెట్టగలుగుతారంటే అది అమ్మ మాత్రమే. అట్టి అమ్మలందరినీ బట్టి నేను ప్రభువుని స్తుతిస్తుంటున్నాను. అట్టి అమ్మలందరినీ కూడా దేవుడు దీవించాలని ఆశీర్వదిస్తుంటున్నాను. మరి అమ్మను వివరించలేం, అమ్మల గురించి రాయలేం, అమ్మల గురించి కవిత్వాలు మరి పాడలేం. కానీ అమ్మలను ఎలా మనం గౌరవించాలంటే వారు భూమి మీద ఉన్నప్పుడే వారిని సన్మానించుడి, వారు భూమి మీద ఉన్నప్పుడే వారిని ప్రేమించండి, వారిని భూమి మీద ఉన్నప్పుడే వారి మాట వినండి, వారు భూమి మీద ఉన్నప్పుడే వారిని ఆశీర్వదించండి, వారు భూమి మీద ఉన్నప్పుడే ఇంకా సజీవులుగా ఉన్నప్పుడే వారిని చూసుకోండి. అప్పుడు నిజంగా అమ్మ యొక్క హృదయం ఆనందంతో ఉంటుంది, అమ్మకు ఆరోగ్యంగా ఉంటుంది, అమ్మ చాలా క్షేమంగా ఉంటుంది. అట్టి కృప మనందరికి ఉండాలని నేనైతే మనసారా కోరుతున్నాను. అమ్మలను చాలామంది కొడుతుంటారు, అమ్మలను చాలామంది తిడుతుంటారు, అమ్మలను చాలామంది దూషిస్తుంటారు, అమ్మలను చాలామంది గాయపరుస్తుంటారు, అమ్మలను చాలామంది ఇంట్లో నుంచి వెలివేస్తుంటారు, అమ్మలను చాలామంది అగౌరవపరుస్తుంటారు. అటు వారందరికీ కూడా దేవుని సేవకునిగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను. అమ్మను దూషిస్తే, అమ్మను అమ్మ మీద కోపగిస్తే, అమ్మను గాయపరిస్తే, అమ్మ హృదయాన్ని నొప్పిస్తే మనకది శాపంగా ఎంచబడుతుంది. అట్టి శాపాలకు, అట్టి ఉగ్రతకు, దేవుని ఉగ్రతకు ఎవ్వరు కూడా గురి కావద్దని నేనైతే మనసారా కోరుతున్నాను. ఎందుకంటే తల్లి ప్రేమతోనే దేవుడు తన ప్రేమను వ్యక్తం చేస్తుంటున్నాడు. అవును, తల్లి అయినా మరచునేమో, అవును తల్లి మరవదు, కానీ తల్లి అయినా మరచునేమో, నేనైతే నిన్ను మరువను అని దేవుడు సెలవిస్తున్నాడు. అవును, తల్లి వలె నిన్ను ఆదరిస్తానని అన్నాడు, తల్లి వలె నిన్ను బలపరుస్తానని. అంటే దేవుని ప్రేమను కూడా తల్లితో ఆయన పోలుస్తున్నాడు. కాబట్టి అట్టి తల్లులను ఎవ్వరు కూడా అగౌరవపరచొద్దని నేను మనసారా కోరుతూ తల్లులందరినీ కూడా సన్మానించాలని, తల్లులందరినీ కూడా గౌరవించాలని తల్లులందరినీ కూడా క్షేమంగా చూసుకోవాలని నేనైతే మనసారా కోరుతూ, మరి అట్టి తల్లులందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ నా మాటలను ముగిస్తున్నాను. God bless you.